Hi అండి, welcome to Siri Chef. ఈరోజు మన స్పెషల్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి కడప స్టైల్లో ఎర్రకారం గుడ్డు దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ మీద దోశల ప్యాన్ పెట్టుకుని అందులోకి 1.5 గరిట దోశ బ్యాటర్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని మీకు కుదిరినంత పల్చగా అయితే దోశ బ్యాటర్ని స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దాని మీదకి 1 టీ స్పూన్ వచ్చేసి ఎర్రకారాన్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని మొత్తం అంతా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. మొత్తం చుట్టూ అంతా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక గుడ్డును కూడా ఇలా బ్రేక్ చేసుకుని దోశ మీదకైతే యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకుని స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ మొత్తం అంతా ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ వచ్చేసి పుట్నాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. అలాగే లైట్గా ఆయిల్ని కూడా అప్లై చేసుకుని బాగా కాలిన తర్వాత రెండో వైపుకి ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆయిల్ ఉంది కదా, అందుకే నేను స్లోగా ఫ్లిప్ చేశాను. ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని మనము దోశని బాగా కాల్చుకోవాలండి. అప్పుడే మనకి బాగా రోస్టెడ్గా వస్తుంది దోశ కూడా. చూసారా, ఇలా బాగా క్రిస్పీగా కాల్చి తీసుకుంటే సరిపోతుంది. కడప స్టైల్ ఎర్రకారం గుడ్డు దోశ అయితే రెడీ అయిపోయిందండి. కొబ్బరి చట్నీతో అయితే ఇంకా సూపర్గా ఉంటుంది.
చూసారండి, మనకి కడప స్టైల్లో ఎర్రకారం గుడ్డు దోశ అయితే రెడీ అయిపోయింది. బాగా క్రిస్పీగా రోస్టెడ్గా ఉంది దోశ అయితే. అలాగే మీలో ఎంతమంది కడప స్టైల్లో ఎర్రకారం గుడ్డు దోశ ఇలానే ప్రిపేర్ చేస్తారో నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.